ఓం నమ శివాయ. ఓం నమో అబ్జోత్ఫలకరాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మే నెల 30వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ శుద్ధ చవితి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:25 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0047. ఈరోజు 47వ రోజు. శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా 93వ సీస పద్యాన్ని, 94వ సీస పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. 93వ సీస పద్యం. నవసరోజదళాక్షనను భూషించెడి దాతవు నీ వంచు ధైర్యపడితి, నామనంబున నిన్ను నమ్మినందుకు తండ్రి మేలు నా కొనరింపు నీలదేహ. భళి భళి నీ అంత ప్రభువునెక్కడ చూడ పుడమిలో నీ పేరు పొగడవచ్చు. ముందు చేసిన పాపమును నశింపజేసి నిర్వహింపుము నన్ను నేర్పుతోడా. పరమ సంతోషమాయన ప్రాణములకు నీ రుణము తీర్చుకొన నేర నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఇప్పుడు 94వ సీసపద్యం. ఫణుల పుట్టల మీద బవ్వళించిన ఎట్లు, పులుల గుంపున చేరబోయినట్లు, మకరి వర్గం ఉన్న మడుగుజొచ్చిన ఎట్లు, గంగదాపున నిండ్లు గట్టినట్లు, గంగదాపున నిండ్లు గట్టినట్లు, చెదల భూమిని జాప చేరబరచిన ఎట్లు, ఓటి బిందెల బాలనుంచినట్లు, వెంబువానికి బహువిత్తమిచ్చిన ఎట్లు, కమ్మ గుడిసెమందు గాల్చినట్లు, స్వామిని భక్తవరులు దుర్జనులతోడ, స్వామి నీ భక్తవరులు దుర్జనులతోడ జలిమి చేసినట్లయిన చేటువచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.